Africa అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఎండిపోయిన నేలలు, ఎడారి ప్రాంతాలు, నీళ్ల కరువు. అలాంటి ఒక ప్రాంతంలో 40 ఏళ్ల పాటు ఒక గడ్డి పరక కూడా మొలవలేదంటే మీరు నమ్ముతారా? మళ్లీ దాన్ని సస్యశ్యామలం చెయ్యడానికి వాళ్ల పూర్వీకుల నుండి నేర్చుకున్న టెక్నిక్లు చాలని, దానికి ఎలాంటి బావులు, పైపులు అవసరం లేదని చెబితే మీరు నమ్ముతారా? అదేంటో చూద్దాం పదండి. ఇది ఆఫ్రికాలోని గ్రేట్ గ్రీన్ వాల్ ప్రాజెక్ట్లో భాగం. ఇది సహారా ఎడారిని దక్షిణం నుండి పశ్చిమానికి విస్తరించకుండా ఆపడానికి నిర్మించిన పచ్చని ఆనకట. ఇది 5,000 మైళ్ల పొడవు, 9 మైళ్ల వెడల్పు ఉన్న దళసరి అడ్డుగోడ. దీని వెనుక ఉన్న రహస్యం ఒక పురాతన పద్ధతి. అది ఏంటంటే ఈ చిన్న చిన్న అర్ధచంద్రాకారపు గుంటలను తవ్వడం. ఈ గుంటలు వర్షపు నీటిని ఒడిసిపట్టడానికి తవ్వుతారు. వర్షం పడినప్పుడు ఈ గుంటల వంపు ఆకారం వలన నీటిని హోల్డ్ చేస్తుంది. దాంతో నీరు ఎటూ వెళ్లకుండా నెమ్మదిగా నేలలోకి ఇంకుతాయి. ప్రతి గుంటలో ఒక చిన్న జాతి మొక్కను నాటుతారు. ఆ మొక్క వేర్లు మట్టిని పట్టుకుని తేమను నిలుపుకుని మట్టి కొట్టుకుపోకుండా ఆపుతాయి. వాలుకు అనుగుణంగా గుంటలను తవ్వుతారు. కాబట్టి ఒక గుంటలో నీరు నిండితే అది సహజంగానే కింద ఉన్న గుంటలోకి వెళ్తుంది. ఇలా ప్రతి గుంటకు విలువైన వర్షపు నీరు అందుతుంది. ఇది తక్కువ సాంకేతికతతో ఎక్కువ ఫలితాలనిచ్చే ఒక అద్భుతమైన పరిష్కారం. ఇది ఒక గుంటను తిరిగి ప్రాణం పోసే సంజీవినిగా మారుస్తుంది. దీని ఫలితాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఈ నిస్సారమైన భూమి మళ్లీ పచ్చబడటం మొదలైంది. ఈ గుంటలు భూమిని పునరుద్ధరించడమే కాకుండా జంతువులకు కొత్త ఆవాసాలను సృష్టిస్తున్నాయి. అంతేకాకుండా ఈ ప్రాంతంలోని వాతావరణాన్ని కూడా నెమ్మదిగా చల్లబరుస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.